భార్య పోయింది మర్యాద పోయింది ఒక ప్రభుత్వ ఉద్యోగి చేయని తప్పుకు జైలు జీవితం అంతా వృధా అయిపోయింది రాయపూర్ అవధియా పారా ప్రాంతంలోని ఇరుకు వీధుల్లో ఒక పాడుబడిన ఇల్లు ఉంది దాదాపు ఎనభై ఏళ్ల వయసున్న జాగేశ్వర్ ప్రసాద్ అవధియా ఈ పాత ఇంట్లో ఉంటున్నారు శిథిలావస్థకు చేరిన ఈ ఇంటి గోడలపై ఎలాంటి పేర్లు కనిపించడం లేదు విజయానికి సంబంధించిన గుర్తులు లేవు కానీ ఈ గోడలు కనుక మాట్లాడగలిగితే ఒక వ్యక్తి ముప్పై తొమ్మిది ఏళ్లుగా న్యాయస్థానం తలుపులు ఎలా తడుతూనే ఉన్నారో ఎట్టకేలకు న్యాయం తలుపు తెరుచుకున్నప్పటికీ ఆయన జీవితంలోని ఎన్నో కిటికీలు ఎలా మూసుకుపోయాయో చెబుతాయి మధ్యప్రదేశ్ విభజనకు ముందు ఉమ్మడి రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థలో గుమస్తాగా పనిచేసిన జాగేశ్వర్ ప్రసాద్ అవధిగా నూరు రూపాయల లంచం తీసుకున్నారని ఆరోపణలతో వీత మున్నూట ఎనభై ఆరులో అరెస్టయ్యారు ఇప్పుడు దాదాపు ముప్పై తొమ్మిది ఏళ్ళ తర్వాత కోర్టు ఆయన్ను గౌరవప్రదమైన నిర్దోషిగా విడుదల చేసింది వ్యవస్థ ఉదాసీనత న్యాయం జాప్యంతో చిత్రమైన ఆశలకు ప్రతీకగా మారిన జాగేశ్వర్ ప్రసాద్ ఆవదీయ స్పందిస్తూ ఈ నిర్ణయానికి ఇప్పుడు అర్థం కాలేదు అర్థం లేదు నా ఉద్యోగం పోయింది సమాజం ముఖం తిప్పేసింది నా పిల్లలను చదివించుకోలేకపోయాను వారికి పెళ్లిళ్ళు చేయలేకపోయాను బంధువులు దూరమైపోయారు సరైన వైద్యం అందక నా భార్య కూడా చనిపోయింది వీటన్నిటినీ ఎవరైనా తెచ్చి ఇవ్వగలరా అని ఆయన ప్రశ్నిస్తున్నారు హైకోర్టు నన్ను నిర్దోషిగా ప్రకటించింది అంటూ విచారంగా బాధగా చెప్పారు జాగేశ్వర్ ప్రసాద్ కానీ నేను నా మొత్తం కుటుంబం ముప్పై తొమ్మిది ఏళ్లుగా మోస్తున్న ఈ భారంతో పోలిస్తే ఇప్పుడు ఈ కోర్టు ఇచ్చిన సర్టిఫికేట్ సరిపోదు అని ఆయన అంటున్నారు ఇక వివరాల్లోకి వెళ్తే లంచం తీసుకోవడానికి నిరాకరించినందుకు తప్పుడు కేసులో ఇరికించారని జాగేశ్వర్ ప్రసాద్ చెప్తున్నారు జాగేశ్వర్ ప్రసాద్ మాట్లాడుతూ మాట్లాడుతూ మధ్యలో మౌనంగా కూడా ఉండిపోతున్నారు ఏళ్ల తరబడి అనుభవించిన దుఃఖాన్ని అధిగమించేందుకు ప్రయత్నిస్తున్నట్టుగా ఆయన కళ్ళల్లో సుటిగా కనపడుతోంది పాత ఫైల్ పేజీలను చూపిస్తున్నారు ఇప్పటికే పసుపు రంగులోకి మారిపోయిన ప్రతి పేజీ చిరిగిపోయి ముప్పై తొమ్మిది ఏళ్ల కథను నమోదు చేసి తేదీలా కనిపిస్తోంది నేనేమీ చేయలేదు కానీ నేను అన్నీ కోల్పోవాల్సి వచ్చింది ఇప్పుడు ఎవరికి చెప్పాలి నేనేమి చేయలేదని వినడానికి కూడా ఎవరూ లేరు నిర్దోషిని అని నిరూపించుకోవడానికి జీవిత మొత్తం వెచ్చించాను ఇప్పుడు అది నిరూపితమైంది కానీ ఏమీ మిగల్లేదు వయస్సు కూడా లేదు అని ఆయన బాధగా చెప్తున్నారు రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థలో బిల్ అసిస్టెంట్గా పనిచేస్తున్న జాగేశ్వర్ ప్రసాద్ అవధియా నూరు రూపాయలు లంచం తీసుకున్నారని ఆరోపిస్తూ లోకాయుక్త బృందం సమీపంలోని కూడలిలో అరెస్టు చేసినట్లు కోర్టు పత్రాల్లో ఉంది తన బకాయి చెల్లింపు కోసం బిల్లు సిద్ధం చేయాలని ఒక ఉద్యోగి నన్ను అడిగారు పై ఆఫీసు నుంచి ఆదేశాలు వచ్చిన తర్వాతే ఫైల్ నా దగ్గరకు వస్తుందని ఆ తర్వాతే నేను బిల్లు సిద్ధం చేయగలనని ఆయనతో చెప్పా ఆయన నాకు ఇరవై రూపాయలు లంచం ఇచ్చేందుకు ప్రయత్నించారు నేను కోప్పొడ్డాను మళ్ళీ ఆఫీసు వైపు రావద్దని ఆయనతో గట్టిగా చెప్పాను అని అవధియ అన్నారు దీంతో ఆ ఉద్యోగి మనస్తాపం చెందారు వాళ్ళు నాన్న పోలీసు ఆయనకు ఏ ఏం చెప్పారో తెలియదు కానీ ఆ తర్వాత మూడో రోజు నేను ఆఫీసు నుంచి బయలుదేరుతున్న సమయంలో ఆ ఉద్యోగి నా వెనక్కు వచ్చి నా జేబులో ఏదో పెట్టాడు ఏం జరుగుతుందో అర్థమయ్యేలోపే సివిల్ డ్రెస్ ఉన్న పోలీసులు నన్ను పట్టుకుని విజిలెన్స్ నుంచి వచ్చామని నూరు రూపాయలు లంచం తీసుకున్నందుకు అరెస్టు చేస్తున్నామని చెప్పారు అని జాగేశ్వర్ ప్రసాద్ వివరించారు అది నాకు మాత్రమే కాదు నా మొత్తం కుటుంబానికి శిక్ష మొదలైన రోజు తప్పుడు కేసు వల్ల తమ కుటుంబం ఎన్నో బాధలు పడిందని జాగేశ్వర్ కుమారుడు నీరజ్ అంటున్నారు ఇది జరిగిన రెండు సంవత్సరాల తర్వాత పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో కోర్టులో ఛార్జ్ షీట్ సమర్పించినప్పుడు జాగేశ్వర్ ప్రసాద్ను సస్పెండ్ చేశారు పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది నుంచి పంతొమ్మిది వందల తొంభై నాలుగు వరకు ఆయన సస్పెన్షన్లో ఉన్నారు ఆ తర్వాత ఆయన్ను రాయపూర్ నుంచి దీవాకు బదిలీ చేశారు సగం జీతమే వచ్చేదని దాదాపు రెండున్నర వేల రూపాయలతో ఇంటిని నడపడం కష్టమైందని జాగేశ్వర్ ప్రసాద్ చెప్పారు ఆయన భార్య నలుగురు పిల్లలు రాయపూర్లో ఉండేవారు జాగేశ్వర్ ప్రసాద్ రీవాలో ఉండేవారు ప్రమోషన్లు నిలిపివేశారు ఇంక్రిమెంట్లు ఆపేశారు ఒక్కొక్కరుగా నలుగురు పిల్లల చదువుకు అంతరాయం కలిగింది అప్పటికి కేవలం ఏళ్ల వయసున్న ఆయన చిన్న కుమారుడు నీరజ్కు ఇప్పుడు యాభై రెండు ఏళ్లు తన తండ్రి న్యాయ పోరాటంలో భాగం భాగంగా కోర్టు మెట్లపై తన బాల్యాన్ని కోల్పోయానని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు అప్పటికి నాకు లంచం అంటే అర్థం కూడా తెలీదు కానీ జనం నన్ను లంచగొండి కొడుకు అనేవారు పిల్లలు కూడా ఆట పట్టించేవారు స్కూల్లో స్నేహితులు ఉండేవారు కాదు ఇరుగు పొరుగు వాళ్ళు తలుపులు మూసేసేవాళ్ళు బంధువులతో సంబంధాలు తెగిపోయాయి ఫీజు కట్టకపోవడంతో చాలాసార్లు స్కూల్ నుంచి పంపించేశారు అని కన్నీళ్లు తుడుచుకుంటూ నీరజ్ వ్యక్తం చేస్తున్నాడు జాగేశ్వర్ ప్రసాద్ భార్య ఈ భారాన్ని మోశారు ఈ సామాజిక శిక్ష ఆమెను బలి తీసుకుంది ప్రభుత్వ ఆసుపత్రిలో ఇరవై నాలుగు రోజుల పాటు ప్రాణాల కోసం పోరాడి ఓడిపోయారు కుటుంబం చిందరవందరైంది బాధతోనే నా భార్య చనిపోయింది లంచం ఆరోపణలు సస్పెన్షన్ కారణంగా ఆమె చాలా కాలం నిరాశలోనే ఉంది ఈ దుఃఖం ఆమె భరించలేకపోయింది ఆమెకు సరైన చికిత్స అందేందుకు నా దగ్గర సరిపడినంత డబ్బు లేదు ఆమె చనిపోయిన రోజు నాకింకా గుర్తుంది అంత్యక్రియలకు కూడా నా దగ్గర డబ్బులు లేవు స్నేహితుడొకడు మూడు వేల రూపాయలు ఇచ్చారు ఆ తర్వాతే అంత్యక్రియలు ఇతర ఆచారాలు పూర్తి చేయగలిగాను అని జాగేశ్వర్ ప్రసాద్ గుర్తు చేసుకుంటున్నారు రెండు వేల నాలుగులో ట్రయల్ కోర్టు ఇచ్చిన తీర్పును వ్యతిరేకిస్తూ జాగేశ్వర్ ప్రసాద్ హైకోర్టుకు వెళ్లారు రెండు వేల నాలుగులో ట్రయల్ కోర్టు జాగేశ్వర్ ప్రసాద్ను దోషిగా నిర్ధారించి సాక్షులందరూ తమ వాగ్మూలాలను ఉపసంహరించుకున్నప్పటికీ కోర్టు ఆయనకు ఏడాది జైలు శిక్ష వెయ్యి రూపాయలు జరిమానా విధించింది కానీ జాగేశ్వర్ ప్రసాద్ వెనక్కి తగ్గలేదు హైకోర్టును ఆశ్రయించారు ఈ కేసు ఇరవై సంవత్సరాలకు పైగా కొనసాగింది కుటుంబాన్ని పోషించేందుకు ఆయన అనేక ఉద్యోగాలు చేశారు కొన్నిసార్లు ట్రావెల్ ఏజెంట్గా కొన్నిసార్లు బస్సు డ్రైవర్గా పనిచేశారు వృద్ధాప్యంలో కూడా ఆయన రోజుకు ఎనిమిది నుంచి పది గంటలు పని చేయాల్సి వచ్చేది నూరు రూపాయలు ఆయన్ను దాదాపు పద్నాలుగు వేల రోజులు కనిపించని జైల్లోకి నెట్టేశాయి రెండు వేల ఇరవై ఐదులో ఆ రోజు వచ్చింది ఆయన నిర్దోషి అని హైకోర్టు తీర్పు చెప్పింది న్యాయం జరిగింది కానీ కాలం తిరిగి రాదు భార్య తిరిగిరాదు పిల్లల బాల్యం తిరిగిరాదు ఇక గౌరవమా బహుశా అది కూడా తిరిగి రాకపోవచ్చు అని అంటున్నారు జాగేశ్వరరావు తన బాధలను వేదనను కూడా చిరునవ్వుతో చెప్పగలిగే జాగేశ్వర్ ప్రసాద్కు జీవితంలో మిగిలింది అలసట దుఃఖంతో నిండిన జ్ఞాపకాలు మాత్రమే ఆయన చేతుల్లో ఆయన చేతుల్లో రెపరెపలాడుతున్న కోర్టు తీర్పు పత్రాలు ఇప్పుడు కేవలం పేపర్లు మాత్రమే ఎందుకంటే ఒక మనిషి తన భవిష్యత్తును రాయాలనుకున్న జీవితం అనే పుస్తకం చాలా ఏళ్ల కిందటే మూతబడింది న్యాయం కోసం తన జీవితం మొత్తం పోరాడుతూనే ఉన్నానని జ్ఞానేశ్వర్ ప్రసాద్ చెప్పారు దశాబ్దాల నుండి తరబడి విచారణకు నోచుకొని కేసులు ఈ కేసులు జాగేశ్వర్ ప్రసాద్ పరిహారం కోరవచ్చు కానీ కోల్పోయిన జీవితాన్ని డబ్బు తిరిగి ఇవ్వగలదా అనే ప్రశ్న వస్తుంది ఏదైనా పరిహారం గతాన్ని తిరిగి తీసుకురాగలదా జాగేశ్వర్ ప్రసాద్ కథ కేవలం ఒక వ్యక్తి విషాదం కాదు ఇది మన న్యాయ వ్యవస్థలోని లోపాలను బహిర్గతం చేస్తోంది అని హైకోర్టు న్యాయవాది ప్రియాంక శుక్ల అన్నారు పాత కేసులను కోర్టుల్లో ప్రాధాన్యత క్రమంలో విచారించి న్యాయం జరిగేలా చూడాలని అప్పుడు జాగేశ్వర్ ప్రసాద్ ఆవదీయాకు ఎదురైనటువంటి పరిస్థితులు ఉండవని ప్రియాంక అంటున్నారు జాగేశ్వర్ ప్రసాద్ ఆవదీయా కేసులో ముప్పై తొమ్మిది ఏళ్ల తర్వాత నిర్ణయం వచ్చింది కానీ ఛత్తీస్గఢ్లోని వివిధ కోర్టుల్లో ఇలాంటి వందలాది కేసులు పెండింగ్లో ఉన్నాయి కొన్ని కేసులు దాదాపు యాభై ఏళ్లుగా కోర్టులలో పెండింగ్లో ఉన్నాయి కానీ ఎలాంటి తీర్పు రావడం లేదు ఫ్రెండ్స్ మీ అభిప్రాయాలు కూడా ఈ వీడియో రూపంలో మీకు ఏమనిపిస్తుందో కమెంట్ రూపంలో తెలియచేయండి